శీలను కావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం వంద రోజులు ఎన్డీఏ కూటమి యొక్క పాలన ప్రారంభించుకున్నటువంటి సందర్భంలో మరి ఈ సమావేశం ఏర్పాటు చేసుకుందాం దయచేసి మంత్రులు పార్లమెంట్ సభ్యులు శాసన మండలి సభ్యులు ఎమ్మెల్యే వారు కేటాయించినటువంటి ఇచ్చినటువంటి సీట్లలో ఆశీనలు కావాల్సిందిగా కోరుచున్నాం మరొక రెండు నిమిషాల్లో మనం ఈ మీటింగ్ ని ప్రారంభించకపోతున్నామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం చెప్తూ అలాగే జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం పలుకుతూ అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పార్లమెంట్ సభ్యురాలైనటువంటి శ్రీమతి పురంధర కేశ్వరి గారికి అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారినటువంటి చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పార్లమెంట్ సభ్యులైనటువంటి పురంధేశ్వరి మేడం గారు కూడా వేదిక మీద రావస్తున్నా కోరుచున్నాం మనకేమైనా పుట్టు దండ అనుకుంటుంది అంటే ఎన్టీ రామారా గారు వేదిక మీద